అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం 1వ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదిన నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన, ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగిన, నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. పట్టుదలతో పనులు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా సానుకూల మార్పులు ఏర్పడిన, వ్యాపారంలో శ్రద్ధ పెరుగుతుంది. కుటుంబ సదుపాయాలకు ప్రాధాన్యత ఇస్తారు. సమస్యలు ఎదురైనప్పటికీ ధైర్యంగా ఎదుర్కొంటారు. మనోధైర్యం మీకు అండగా ఏర్పడుతుంది. మీ చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. శుభవార్తలు అందిన బంధుమిత్రులతో కీలక విషయాలను చర్చిస్తారు. ఆనందకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీరు చేసే కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త వ్యాపార ప్రణాళికలను విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సహకారం లభిస్తుంది. ధనలాభం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా మేలు చేకూరుతుంది. మీ యొక్క మనోధైర్యం ముందుకు నడిపిస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన కుటుంబంలో ఆనందం ఏర్పడుతుంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. ఆర్థిక పరంగా శుభ ఫలితాలను అందుకుంటారు. సమయానికి నిర్ణయాలను తీసుకుంటారు. విజయం సిద్ధిస్తుంది. మిత్రులతో కొత్త అవకాశాలను చర్చిస్తారు. శ్రేయస్కరం అనిపిస్తుంది. కుటుంబానికి అవసరమైనటువంటి సానుకూల మార్పులు చేసుకుంటారు. ధైర్యంగా ప్రయత్నిస్తారు. విజయాన్ని అందుకుంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక లాభాలు ఏర్పడిన ఇష్టమైనటువంటి వారితో ఆనంద క్షణాలను గడుపుతారు. కాలం మిశ్రమంగా ఏర్పడుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యక్తిగతంగా వచ్చే మార్పులు ఆనందాన్ని ఏర్పరుస్తాయి. వ్యాపార పరంగా శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ముఖ్య విషయాలలో కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలను తీసుకుంటారు. గ్రహ దోషాలు తొలగిన ఆధ్యాత్మిక సాధన ఏర్పడుతుంది. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేస్తారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన అదేవిధంగా సంతోషం ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో ముందుకు నడుస్తారు. సృజనాత్మకత ఆలోచనలతో విజయానికి పునాదిని వేస్తారు. ఆశావాద దృక్పథంతో పనిచేస్తారు. అభివృద్ధిని సాధిస్తారు. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. కుటుంబ సహకారం లభిస్తుంది. పట్టుదలతో లక్ష్యాన్ని చేరుకుంటారు.
అదేవిధంగా అదృష్ట కాలమనే చెప్పవచ్చు. అనుకున్న దాన్ని సాధిస్తారు. శుభ కార్యక్రమాలకు అనుకూల సమయమనే చెప్పవచ్చు. తెలివితేటలతో ఆలోచించి అనుకూలత ఏర్పరచుకుంటారు. కలహాలకు దూరంగా ఉంటారు. శాంతి లభిస్తుంది. ఆనందంగా పనిచేస్తారు. లక్ష్యాన్ని చేరుకుంటారు. కుటుంబ సభ్యులకు మద్దతు ఏర్పడుతుంది. సంతోషకరమైనటువంటి సంఘటనలు ఏర్పడడం, ధనలాభం సూచితం. లోతైనటువంటి ఆలోచనలతో ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కొత్త మార్గాలను అన్వేషిస్తారు. పెట్టుబడులు అందిన ఉద్యోగపరంగా సమర్థతను చాటుకుంటారు. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంధుమిత్రుల సలహాలు లభిస్తాయి. కృషికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. సమస్యలను తగ్గించుకుంటారు. కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో సానుకూల సంభాషణలు ఏర్పడడం, వ్యాపారంలో మీ యొక్క కృషి ఫలిస్తుంది. ఆధ్యాత్మిక కాలమనే చెప్పవచ్చు. మనశ్శాంతి లభిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో శ్రమ తగ్గుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. సమర్థతతో ముందుకు సాగుతారు. అనుకూల ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీ యొక్క మనోధైర్యం మీకు ప్రోత్సాహకరమైనటువంటి మార్గాలను అందిపెడుతుంది. ఉద్యోగపరంగా అనుకూలత ఏర్పడుతుంది. సంయమనాన్ని పాటిస్తారు. కుటుంబంలో అనుబంధాలు పెరిగిన, పనిభారం తొలగును, అభిప్రాయ భేదాలను తొలగును, స్నేహితుల సహకారం లభిస్తుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారం సాఫీగా సాగును. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఆశించిన విధంగా సాగును. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందిన. వృత్తి వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందిన. ప్రయాణాలలో తొందరపాటు పనికిరాదు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. దూరపు బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. మిత్రులతో ఏర్పడినటువంటి మాట పట్టింపులు తొలగిన. వ్యాపారం ఆనందంగా సాగున. నిరుద్యోగులకు ఆశలు ఫలిస్తుంది. పరిస్థితి మెరుగుపడుతుంది. సంతాన వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగమున అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. దీర్ఘకాలిక రుణాలను తీర్చగలుగుతారు. ఉద్యోగమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన. వ్యాపారం గతం కంటే మెరుగుపడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగులకు అదనపు బాధ్యతల నుంచి సమర్థవంతంగా పూర్తి చేస్తారు. బంధువులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కరిస్తారు. విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా ఏర్పరచుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. నూతన రుణాలను చేస్తారు. వ్యాపారం ఆనందంగా సాగున. కుటుంబ సమస్యల వలన మానసిక ప్రశాంతత తగ్గే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన. ఉద్యోగాలలో శ్రమ తగ్గుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. చేపట్టిన పనుల్లో అవాంతరాలు తొలగిన. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన. గృహమున సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. నూతన భూవాహనాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారం గతం కంటే మెరుగుపడుతుంది. మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.